Star daughter mini size don. Suhana mini size don పాత్రలో కనిపించే అవకాశం ఉందని కూడా టాక్ వినిపిస్తోంది. కింగ్ ఖాన్ షారూఖ్ వారసురాలు సుహానా ఖాన్ the Archies సిరీస్తో నటనారంగేట్రం చేసిన తర్వాత చాలా కోణాల్లో చర్చల్లోకొచ్చింది. ఖాన్ వారసురాలు పరిశ్రమను ఏలుతుందా లేదా అన్నది ఇప్పుడే చెప్పలేం. ఇది కేవలం బుల్లితెర సిరీస్ మాత్రమే. తన మొదటి పెద్ద తెర అవకాశం తర్వాత భవిష్యత్ ఏదైనా నిర్ణయమవుతుంది అంటూ కొందరు విశ్లేషించారు. దానికి తగ్గట్టే సుహానా ప్లానింగ్ అసాధారణంగా ఉంది. ఖాన్ ప్రస్తుతం సుజోయ్ ఘోష్, సిద్ధార్థ్ ఆనంద్లతో కలిసి భారీ యాక్షన్ ఎంటర్టైనర్ కి సన్నాహకాల్లో ఉన్నారు. ఇందులో సుహానా ఖాన్ సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ తో కూడుకున్న పాత్రలో ప్రవేశిస్తుందని గుసగుస వినిపిస్తోంది. మాఫియా కథతో రూపొందించే ఈ చిత్రంలో సుహానాకు ప్రొటెక్టర్ పాత్రలో షారూక్ కనిపిస్తారు. సుహానా మినీ సైజ్ డాన్ పాత్రలో కనిపించే అవకాశం ఉందని కూడా టాక్ వినిపిస్తోంది. మొదటి సినిమాతోనే బాలీవుడ్లో వేవ్స్ క్రియేట్ చేయాలనేది సుహానా ప్లాన్. దానికి తగ్గట్టే ఇటీవల పార్టీలు, ఫంక్షన్లలో తన వేషధారణ కూడా మారిపోయింది. ఇంతకు ముందు తన సోదరుడు ఆర్యన్ ఖాన్ వాణిజ్య ప్రకటనలోనూ సుహానా మినీ సైజ్ డాన్ తరహాలో కనిపించింది. వేదిక ఏదైనా కానీ అల్ట్రా మోడ్రన్ డిజైనర్ లుక్స్ తో సుహానా కిల్ చేస్తోంది. సుహానా ఇప్పుడు ఇటలీలో ప్రత్యక్షమైంది. అది కూడా తన క్లోజ్ ఫ్రెండ్స్ షానాయ కపూర్, అనన్య పాండేతో ఫుల్ గా బీచ్ వెకేషన్లో చిల్ చేస్తోంది. అందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్ ని షేక్ చేస్తున్నాయి. తాజాగా సుహానా తన ఇన్స్టాలో షేర్ చేసిన ఫోటోలు ఇంటర్నెట్లో అగ్గి రాజేస్తున్నాయి. సుహానా నలుపు రంగు ఫ్లోరల్ గౌనులో ఎంతో అందంగా కనిపిస్తోంది. అంబానీల క్రూయిజ్ షిప్ పార్టీలో ఫుల్ గా ఎంజాయ్ చేసిన అనంతరం సుహానా అండ్ గ్యాంగ్ ఇలా బీచ్లలో షికార్ చేస్తున్నారంటూ అభిమానులు గెస్ చేస్తున్నారు. సుజోయ్తో గ్యాంగ్స్టర్ డ్రామాలో నటించే ముందే సుహానాలో మినీ సైజ్ డాన్ కనిపిస్తోంది అంటూ కొందరు సరదాగా వ్యాఖ్యానిస్తున్నారు.